నేను చాలాసార్లు చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాల మీద విపక్షాలు బాత్రూమ్ అంతా ఏం చేస్తారు, శ్మశానం అంతా ఏం చేస్తారు అని వాళ్ళు విమర్శలు చేసినప్పుడు, ఎంత పొగరుబోతు విమర్శలు ఇవి, సెంటు సెంటున్నర స్థలాలు ఏం చేస్తారు అని చెప్పి అడుగుతున్నారా? కాసింత గూడు లేక బాడిగ ఇళ్లలో ఉండి సొంత ఇల్లు అనే కలను నెరవేర్చుకోలేక నానా ఇబ్బందులు, నానా కష్టాలు, మనోవేదన పడుతున్న జ కుటుంబాలను అడగండి, అటువంటి మనుషులను అడగండి. ఆ ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం అనేది వాళ్ళకు ఎంత అటు ఆనందాన్ని ఇస్తుందో అని చెప్పి నేను ఎన్నిసార్లు చెప్పానో లెక్కలేదు. ఆ తర్వాత గీతాంజలి గీతాంజలి తన ఇల్లు వచ్చినటువంటి ఆనందాన్ని ఆమె పంచుకున్నప్పుడు ఆ కళ్ళల్లో మెరుపు, ఆమె మొహంలో ఆనందం, ఆమె ఆనందపడుతూ ఉంటే నాకెంత ఆనందం అనిపించింది అంటే, నేను చెప్పింది ఇటువంటి వాళ్ళ గురించే కదా. అటువంటి వాళ్ళ మనసుతో, అటువంటి వాళ్ళ ఆలోచనలతో, అటువంటి వాళ్ళ ఆనందంతో ట్రావెల్ అయ్యే కదా మనం చెప్పాం, తను మాటల్లో చూపించారు అని చెప్పి ఆనందపడిపోయేలోపే నీచులు, దుర్మార్గులు, మారీచులు, రాక్షసులు, ఉగ్రవాదుల గుంపు ఆమె మీద జరిగినటువంటి, ఆమె మీద చేసినటువంటి దుర్మార్గమైన వల్గర్ దాడి, వీళ్ళు చేసినటువంటి హత్య అది. ఆమె ప్రాణాలు తీసుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ ఆ పని చేయకండి. ప్రాణాలు తీసుకోవడం ఏంటి? ఆ శవ, ఆమె చనిపోయి ఆమె బాడీ పక్కన నిలబడి ఆమె ఇద్దరు పిల్లలు కూతుర్లు ఏడుస్తూ ఉంటే గుండె తరుక్కుపోయింది. అరే చిన్న పిల్లలు ఎవరైనా ఉన్నారో ఆదుకునేకి, వాళ్ళను పెంచడానికి ఏంటా అనిపించింది. ఆ పిల్లలు రోధిస్తూ ఉంటే ఎంతో మనోనిబ్బరం, ఎంతో గుండె ధైర్యం ఉండే నాలాంటి వాళ్ళు కూడా చలించిపోయాం. ఏంటి మాట్లాడితే చంపేస్తారా? మాట్లాడితే చనిపోవాలా? ఎంత దూరం పారిపోతారు? ఎంత దూరం పారిపోతారు? ట్రైన్ కిందకు పరిగెడతారా? లారీల కిందకు పరి పరిగె పరిగెడతారా? ఫ్యాన్కు వేలాడతారా? విషపు బాటిల్ను ముద్దు పెట్టుకుంటారా? ఎందుకు పారిపోతారు? ఎందుకు భయపడాలి? మీరేం తప్పు చేశారు? ఏం తప్పు చేశారు? భావ ప్రకటన స్వేచ్ఛ మనకు హక్కు లేదా?
అది మనకున్నటువంటి ప్రాథమిక హక్కు కదా. మన అభిప్రాయం మనం చెప్పుకోవచ్చు కదా. ఎవడో ఊరు పేరు లేనోడు, ఎవడో దుర్మార్గుడు, ఎవడో రాక్షసుడు, వాడు వేధి నిన్ను టార్గెట్గా వాడు వేధిస్తూనే ఉంటాడు. సోషల్ మీడియాలో వేధించవచ్చు, ఇంటి పక్కన వేధించవచ్చు, ఇంటి వెనక వేధించవచ్చు, బజార్లో వేధించవచ్చు, ఊర్లలో వేధించవచ్చు. వేధిస్తే పారిపోతావా? తిరగబడలేవా? ధైర్యం లేదా? ఎందుకు ఆ ఆ పసి పిల్లలను చూస్తూ ఉంటే ప్రశ్నలు రాత్రి నుంచి రాత్రి నుంచి ఈ ప్రశ్నలు నిద్రపోనీయడం లేదు. చాలా దారుణం, దుర్మార్గం అనిపించింది నిన్న. అందుకే చెప్పాను, పోతాం, మాకున్న పరిధిలో, మాకున్న రిసోర్సెస్ పరిధిలో ఎన్ని మేము ఎన్ని కష్టాలు పోయినా పడినా పర్లేదు, పోతాం. ఆంధ్రప్రదేశ్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మాట్లాడిస్తాం, మాట్లాడండి అని చెప్పి నేను నిన్న సాయంత్రం చెప్పా. నా మనసు, నా ఆలోచనలు తెలిసిన వాళ్ళు కాబట్టి నా టీంలో, మా ఆఫీస్లో ఉన్న వాళ్ళు కూడా రాత్రే బయలుదేరి వాళ్ళు నేరుగా విజయనగరం దగ్గరకు వెళ్ళిపోయారు. అంటే ఆ చివరి నుంచి మొదలు పెట్టుకుంటూ వస్తాం, ఆలస్యం ఎందుకు, ఈ మరణం మమ్మల్ని కలిచివేస్తుంది, మాట్లాడనీయకపోవడం ఏంటి, మాట్లాడితే వేటాడి వేధించడం ఏంటి, భయపడి చనిపోవడం ఏంటి అని చెప్పి రాత్రికి రాత్రి హైదరాబాద్ నుంచి బయలుదేరి విజయనగరం, శ్రీకాకుళం అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటూ వస్తాం, వీలైనంత మందిని మాట్లాడిస్తామని చెప్పి మా టీం రాత్రి బయలుదేరి వెళ్ళడం వాళ్ళకి నిజంగానే నేను అసలు ఇన్ఫినిటీ thanks అయితే చెబుతూ ఉన్నాను. మా వాళ్ళు కనిపిస్తే మాట్లాడండి, మాట్లాడించండి, మాట్లాడించడం కోసమే వస్తూ ఉన్నాం. మంచి జరిగితే మంచి అని చెప్పండి, చెడు జరిగితే చెడు అని చెప్పండి, ప్రభుత్వం వల్ల మీకు అన్యాయం జరిగితే అన్యాయం అని చెప్పండి, మేలు జరిగితే మేలు అని చెప్పండి, ధైర్యంగా మాట్లాడండి. ఈ విధంగా ఇటువంటి తీవ్రమైన నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారు? ఎవడో వాడు వేధిస్తాడు, వెంటపడతాడు, ఎట్లన్నా చేయని అటువంటి వాళ్ళకు భయపడడం మొదలెడితే ఎన్నిసార్లు పరిగెడతావు, ఎక్కడికైనా పరిగెడతావు? ప్రాణాలు తీసుకొని ఇట్లా ప్రాణాలతో ఉన్న వాళ్ళను ఈ విధంగా వదిలేసిపోవడం న్యాయమా, భావ్యమా, పద్ధత ఇదా? చచ్చిపోయే అంత ధైర్యం ఉన్నప్పుడు ఇంకొకరి మీద తిరుగుబడే ధైర్యం ఎందుకుండదు? వేటాడతారే, వెంటాడతారే, అభిప్రాయాలు చెబితే మంచిని మంచి అని చెబితే కులం పేరుతో దూషిస్తారే, మతం పేరుతో పాకిస్తాన్ వాడు అంటారే. ఇటువంటి దాడి రోజు ఎదుర్కొంటున్నానే. వేల కొంచెం అటు ఇటు పదహారు వేల వీడియో చేశానే, రోజుకు మూడు మూడున్నర లక్షల మంది యువ టీవీ ప్లాట్ఫామ్ మీద ఉంటారే. అందులో ప్రశంసించే వాళ్ళతో పాటు విమర్శించే వాళ్ళు సూదుల్లాగా పొడి చేస్తుంటారే. భయపడి పారిపోనా? ఎందుకు పారిపోతా? నేనేం తప్పు చేశానని పారిపోతా? తిరగబడతా, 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 ఇంకో పది మందిని తిరగబడే విధంగా చేసే తీరతా.
ఖచ్చితంగా మా టీం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. విజయనగరం విషయం శ్రీకాకుళం నుంచి మొదలెడతాం. మా పరిధి మేర మేము పరిగెడుతూనే ఉంటాం, మాట్లాడిస్తూనే ఉంటాం. మా వాళ్ళు ఎదురు పడితే మాట్లాడండి, మాట్లాడించండి, వెళ్ళి మీ అభిప్రాయాలు చెప్పండి. లేదు మా వాళ్ళు మీకు ప్రతి ఒక్కరికి రీచ్ కాలేము అనుకున్నప్పుడు నేను త్వరలో ఈ రోజు రేపు అంటే వెరీ సూన్ ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి పంపించండి. మా నంబర్, మీ అభిప్రాయాలు ఫోన్ చేసి పంచుకోండి, మా వీడియోలు పంపించండి. మంచి జరిగితే మీరే వాళ్ళతో మాట్లాడించండి, ప్రభుత్వం అన్యాయం చేసినా మాట్లాడించండి. ఏం మాట్లాడితే చంపేస్తారా? మాట్లాడితే చచ్చిపోవాలా? ఏం తప్పు చేశారు? ఎందుకు పారిపోవాలి? ఎక్కడికి పారిపోవాలి? ఎవడికో భయపడడం ఏంటి? వాడికి ఎంత హక్కు ఉందో మనకు అంతే హక్కు ఉంది కదా. వాడికి ఎంత వాడికి ఫ్యామిలీ ఉంటే మనకు ఫ్యామిలీ ఉంది కదా. మనమే భయపడాలా? వాడు ఎందుకు భయపడడు? వాడు ఎందుకు భయపడడు? మన చైతన్యం వాడిని కాల్చి బూడిద చేసేయలేదా? మన తిరుగుబాటు వాడిని వెన్ను చూపి పారిపోయేటట్లు చేయలేదా? మాట్లాడు, మాట్లాడు, చెప్పు నీ అభిప్రాయం ఏంటో. సో ఏది ఏమైనా మేమైతే డెఫినెట్లీ వేల మందితో మాట్లాడిస్తాం. మంచి కావచ్చు, విమర్శ కావచ్చు, ప్రశంస కావచ్చు, ప్రభుత్వం చేసిన మేలు కావచ్చు, వాళ్ళకి మీకు జరిగిన అన్యాయం కావచ్చు. పది మందికి చెప్పండి, ధైర్యం నూరిపోయండి. మీ అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, తల్లి, తండ్రి, పిల్లలు ఎవరైతే ఏముంది, స్నేహితులు, ఆత్మీయులు, బంధువులు, ధైర్యం చెప్పండి. ఇటువంటి ఇటువంటి పని అత్యంత బలహీనులు చేసే పని అని చెప్పండి. తిరుగు తిరు తిరగబడడం, ధైర్యం అనువనువు నూరిపోయండి. మనోనిబ్బరం నేర్పించండి. అవసరమైతే బుక్స్ కొనండి, చదవండి, చదివి విచ్చలవిడిగా చదవండి. మిమ్మల్ని మీరు రాటు తేలేంత వరకు చదవండి. ఎవ్వనికి భయపడాల్సిన అవసరం లేదు. ఏం చిన్నప్పుడు చదువుకోలేదా? భావ ప్రకటన స్వేచ్ఛ లేనప్పుడే మాట్లాడితే జైళ్ళలో పెట్టే పరిస్థితి, కాల్చి చంపే పరిస్థితుల్లోనే మన ముందు వాళ్ళు స్వతంత్ర పోరాటాలు చేయలేదా? నీకు నీవు బ్రతుకు పోరాటం చేయలేవా? నీవు స్వతంత్ర పోరాటం చేయక్కర్లేదు కదా, బ్రతుకు పోరాటం చేయలేవా? నిన్ను తిట్టిన వాడికి సమాధానం చెప్పలేవా? నిన్ను హేళన చేసిన వాడికి, అవమానాలకు గురి చేసిన వాడికి అంతే బలంగా తిరుగు సమాధానం చెప్పలేవా? చెప్పలేకపోతే నేర్చుకో, నేర్చుకో, బలంగా తయారవు. నిన్ను చూసి నీ చుట్టూ వాళ్ళు ధైర్యంగా ఉండేటట్లు తయారవు. దయచేసి ఇటువంటి పిచ్చి పనులు ఎవరూ చేయకండి.